నమస్తే, rk news కు స్వాగతం. కోరి మొక్కిన వారి పాలిట కొంగు బంగారం మన్యంకొండ దేవస్థానం పంతొమ్మిది నుంచి మార్చి ఇరవై ఏడు వరకు దేవదేవుని బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలకు భారీగా తరలిరానున్న భక్తులు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన మన్యంకొండ దేవస్థానంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భక్తుల పాలిట కొంగు బంగారంగా మారారు. ఎత్తైన కొండపై ఆరోగ్యకరమైన వాతావరణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిశారు. తీరితే తిరుపతి, తీరకుంటే మన్యంకొండ అనే పేరును ఈ దేవాలయం సార్థకత చేసుకుంది. మన్యంకొండపై మునులు తపస్సు చేసుకునేవారని, ఇక్కడ మునులు తపస్సు చేసుకోవడం వల్ల ఈ కొండను మునుల కొండగా పిలిచేవారని, కాలక్రమంగా ఈ కొండ మన్యంకొండ దేవస్థానంగా భక్తుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది. మన్యంకొండ చరిత్ర ప్రకారం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కేశవయ్య అనే మునికి కలలో కనిపించి మన్యంకొండ గుహలో తాను వెలసి ఉన్నానని, నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహించాలంటూ అంతర్ధానమయ్యారని స్థల పురాణం తెలుపుతుంది. ఆ మరుసటి రోజు కేశవయ్య మన్యంకొండను ప్రచారంలోకి తెచ్చాడు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు ఎత్తైన కొండపై ఘాట్ రోడ్ నిర్మించి ప్రస్తుత స్థితిలోకి తీసుకువచ్చినవాడు అలహరి రామయ్య. కోనేరు మంచినీటి బావిని కూడా నిర్మించారు. ప్రారంభంలో మునులు తపస్సు చేసే స్థలం కాబట్టి మునుల కొండగా పిలువబడిన కాలక్రమేణా పేరు మన్యంకొండగా స్థిరపడింది. కోరిన కోరికలు తీర్చి వారి ఆరాధ్య దైవంగా మన్యంకొండ పుణ్యక్షేత్రంలో కొలువు తీరారు. ప్రతి ఏడాది ఈ పుణ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. ప్రతి ఏడాది వసంత మాసంలో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ ఉత్సవాలు నెల రోజుల పాటు భక్తి శ్రద్ధల మధ్య నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో జిల్లా నలుమూలలతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివచ్చి మన్యంకొండ పుణ్యక్షేత్రంలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని పునీతులవుతారు. ఈ నెల పంతొమ్మిది నుండి మార్చి నెల ఇరవై ఏడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిదిన తీరుచి సేవ, ఇరవైన హంసవాహన సేవ, ఇరవై ఒకటిన గజవాహన సేవ, ఇరవై రెండున సూర్యప్రభ వాహన సేవ, ఇరవై మూడున హనుమ వాహన సేవ ప్రభోత్సవం, ఇరవై నాలుగున గరుడ వాహన సేవ రథోత్సవం, ఇరవై ఐదున అశ్వవాహన ద్వితీయ ప్రభోత్సవం, ఇరవై ఆరు స్వామివారి దర్బారు సేవ, మార్చి రెండున శేషవాహన సేవ, ఎనిమిదిన మహాశివరాత్రి ఉత్సవాలు అలివేలు మంగమ్మ దేవాలయంలో ఈ సందర్భంగా మహోత్సవాలు నిర్వహిస్తారు. ఇరవై మూడు మార్చి అంకురార్పణ, ఇరవై నాలుగున ధ్వజారోహణ, దేవతారోహణం, ఇరవై ఐదున అమ్మవారి తిరుకల్యాణోత్సవం, గరుడ వాహన సేవ, విమాన రథోత్సవం, ఇరవై ఆరున అశ్వవాహన సేవ, ఇరవై ఏడున పూర్ణాహుతి వసంతోత్సవం కార్యక్రమాలతో ఉత్సవాలు ముగుస్తాయి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మన్యంకొండ జిల్లా mahabubnagar. స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరము మాఘశుద్ధ దశమి ఈరోజు ప్రారంభమైనాయి. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక వాహన సేవ చొప్పున తొమ్మిది రోజులు వాహన సేవలు జరుగుతాయి. పౌర్ణమి రోజున స్వామివారికి ఘనంగా రథోత్సవం, గరుడ వాహన సేవ ఉంటుంది. ఆ రోజే ముఖ్యమైన ఘట్టము. ఆ రోజు సుమారు ఒక లక్ష మంది భక్తుల వరకు పాల్గొంటారు. ప్రతిరోజు భక్తులకు సేవలు అందిస్తాము. ఈ రోజు నుంచి మార్చి ఇరవై ఏడు వరకు ఉత్సవాలు ఉంటాయి. సేవలు ముగిసినా కూడా, బ్రహ్మోత్సవము ముగిసినా కూడా స్వామికి నెల రోజులు స్వామికి అలంకారం ఉంటుంది. భక్తులు విశేషంగా దర్శించుకుంటారు. ఇరవై ఐదు మూడు రోజు అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం తర్వాత రెండో రోజు చక్రస్నానం ముగింపు ఉంటుంది. ఆ రోజుకు బ్రహ్మోత్సవాలు మొత్తం పూర్తవుతాయి. భక్తులు ఈ నెల రోజులు సావకాశంగా దర్శనం చేసుకోవచ్చు. ఒకే రోజు ఒత్తిడిగా రావాలని లేదు. ప్రతిరోజు స్వామికి విశేష పూజలు ఉంటాయి. సావకాశంగా దర్శించుకొని తరించగలరు.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ బ్రహ్మోత్సవాల సందర్భంగా పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు భక్తులకు చేయవలసిన ఏర్పాట్ల గురించి ఇంతకుముందే అడిషనల్ కలెక్టర్ గారు మీటింగ్ తీసుకోవడం జరిగింది. అన్ని శాఖల వారి సమన్వయంతో ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ కావాల్సిన ఏర్పాట్లు చేయవలసిందిగా వారు కోరి ఉన్నారు. దానికి తదనుగుణంగానే మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈరోజు ఉదయం ప్రారంభమైంది బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు. ఇక్కడ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా అత్యంత వైభవంగా వివిధ సేవలతోటి జరుగుతాయి. అలాగే ప్రధానంగా ఇరవై నాలుగవ తేదీ నాడు గరుడ వాహన సేవతో స్వామివారు కిందికి వచ్చి రథం పైన ఊరేగింపుగా రథోత్సవం జరుగుతుంది. దానికి సుమారుగా రెండు లక్షల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. అందరి సహకారంతో health health department, police department, R and B, అలాగే మున్సిపాలిటీ mahabubnagar వారి సహకారంతో పారిశుధ్యం కూడా ఎప్పటికప్పుడు శుభ్రపరిచేలాగా భక్తులకు ఎటువంటి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతిరోజు అన్నదాన సౌకర్యం ఉంది. ఎప్పటిలాగానే రామస్వామి దగ్గర అన్నదానం జరుగుతుంది. భక్తులంతా కూడా ఈ ఇటు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఎప్పటికప్పుడు అలాగే ఆర్టీసీ వాళ్ళు బస్సు సౌకర్యం కూడా ఎక్కువ బస్సులు పెట్టడం జరిగింది. ఆ రద్దీని బట్టి కూడా మళ్ళీ ఇన్ని పెంచడానికి అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగానే మనం కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ చేయడం జరుగుతుంది.
ఈ క్షేత్రంలో స్వామి ముందు మనసులోని కోరికలు కోరి మొక్కినా వారికి నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. జిల్లా కేంద్రానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన్యంకొండ పుణ్యక్షేత్రం ఉంది. రోడ్డు మార్గం ద్వారా రవాణా సౌకర్యం కూడా సులువుగా ఉంది. మన్యంకొండ బస్టాప్ వరకు mahabubnagar నుండి రాయచూర్ రోడ్డు మార్గంలో చేరుకోవచ్చు. ప్రతి ఏటా జరిగే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలకు ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులను కూడా నడిపిస్తారు.
కొండ కింద శ్రీ పద్మావతి అమ్మవారు ఆలయం ఉంది. బ్రహ్మోత్సవాలు పూర్తయ్యే వరకు కూడా కొండపైన చేసే ఉత్సవ కార్యక్రమాలన్నీ పద్మావతి అమ్మవారి దేవాలయంలో కూడా ఆలయ ధర్మకర్తలు, అర్చకులు నిర్వహిస్తారు. భక్తుల సౌకర్యార్థం ప్రభుత్వం ప్రత్యేక వైద్య శిబిరాలను కూడా నిర్వహించి వైద్య శిబిరాల ద్వారా చికిత్సలు అందిస్తారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా జిల్లా పోలీసు బందోబస్తు నిర్వహిస్తారు. గత ప్రభుత్వం హయాంలో ఇరుకుగా ఉన్న రహదారులను విస్తరించి రెండు లైన్ల రోడ్డును వేయించింది. భక్తులు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు ముగిసేంత వరకు వ్యాపారులు ఇక్కడ స్థావరాలు ఏర్పరచుకుని వ్యాపారాలు చేస్తారు.